అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. హైదరాబాద్ నుంచి వస్తూ రంగులు తెచ్చుకున్నానండి. క్రిందటి సంవత్సరం కూడా మీకు గుర్తుండే ఉంటుంది. అంత బరువైన రంగుల్ని అక్కడి నుంచి మోసుకు తెచ్చాను. ఈ ఏమన్నా మాకు భీమవరంలో దొరకనియ్యా ఏంటండి? మనకి ఒక్కొక్కటి చూసినప్పుడు అబ్బా ఇవి కొనేసుకోవాలి అని అనిపిస్తుంది. తర్వాత వచ్చిన తర్వాత తీరిగ్గా ఆలోచిస్తే ఏంటి మరీ ఫూలిష్గా ఇలా తెచ్చుకున్నాము, ఎక్కడైనా దొరుకుతాయి కదా, కొంచెం ఎక్కువ ఖరీదు ఉంటాయేమో అంతే కదా అని అనుకుంటాం కదండి. అయితే మాకు ఈ పౌడర్ లాంటి రంగులు ఎక్కువ దొరకట్లేదండి. ఇది ఎలా ఉందంటే కొద్దిగా షైనింగ్గా ఉండి పౌడర్లా ఉంటాయి అన్నమాట. ఫ్రీ ఫ్లో ముగ్గు ఎలా ఉంటుంది అట్లా వేసేసుకోవచ్చు, ఆ రంగులు అనమాట. మాకు దొరికే రంగుల ప్యాకెట్లు మామూలుగా కలర్స్ ఉంటాయి, చేతి నిండా అంటుతూ ఉంటాయి చూడండి, ఆ కలర్స్ మాత్రమే మాకు దొరుకుతున్నాయి అన్నమాట. అందుకని అనమాట అండి. ఏమండి, 10 రంగులు 10 ప్యాకెట్లు ఒక్కొక్కటి అరకిలో అంటే 5 కేజీల బరువు మోసుకొచ్చాను అనమాట అండి. <laughs> ఇక ఈ రంగులైతే అర కేజీ 10 రూపాయలు చొప్పున బేగం బజార్లో అసలు బస్తాల పలానే అమ్ముతారండి. బస్తా అయితే 200లేనండి. కానీ మనం అవన్నీ మోసుకెళ్ళలేం కదా. ఒకవేళ బస్తా కొన్నా ఒక రంగు వస్తుంది. అందుకనే ఇలా 10 రంగులు 10 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక్కడికే 10 రంగులు అంటే 10 అర కేజీలు, 5 కేజీలు అక్కడికే అయింది కదండి. ఇవి మోసుకుంటూ తిరగాలన్నమాట. అలానే ఈ డబ్బాలు కూడా గమ్మత్తుగా అనిపించింది. దీనిలో ముగ్గు వేసి మనం నేల మీద ట్యాప్ చేస్తే ఆ డిజైన్ పడుతుందనమాట. ఈ ప్లాస్టిక్ డబ్బాలు కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. 12 డబ్బాలు కలిపి ఒక ప్యాక్ లాగా ఉంటుంది. కలువ పువ్వుల డిజైన్ కావాలి అంటే విడిగా ఇచ్చాడు. మొత్తం 13 డబ్బాలు కలిపి ఒకటే ప్యాక్ అనమాట అండి. అది 120 రూపీస్ 12 కలిపి అంతే అండి. ఈ డబ్బాలను గుర్తుపట్టి ఉంటారు, లాస్ట్ ఇయర్ తెచ్చాను కదా. ముగ్గులో రంగులు వేసి ఫిల్ చేసేయి అంటే ఒక పక్కన జల్లెడలా ఉంటుంది అవన్నమాట. ఈ డబ్బాలు ఏంటనుకుంటున్నారా? మేము ఎఫ్రెష్ అన్ని తాగుతామండి. ఆ ఖాళీ డబ్బాలు ఉంటాయన్నమాట. ఇందులో రంగుల్ని ఫిల్ చేసి ఉంచుకున్నాను. అలానే వాకిట్లో చల్లే ఒక పేడ రంగు ప్యాకెట్లు అనమాట అండి ఇవి. ఆ ప్యాకెట్లు కూడా తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు 4 గీతలు పడుతున్నాయి చూడండి, ఆ లైనర్ కూడా ఒకటి తీసుకున్నా, అది 50 రూపాయలు.
మనకి బేగం బజార్‌లో చాలా వెరైటీస్ ఇటువంటియన్నీ దొరుకుతూ ఉంటాయండి. ఇంకా ఎన్ని రకాలున్నాయో, అట్లానే ఈ రంగుల్లో కూడా చాలా రకాలున్నాయి. నేనైతే ధనుర్మాసం కోసం ఈ ఇయరు రంగులు, డబ్బాలు అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. అలానే మన కృష్ణయ్య దగ్గర రంగవల్లిక ఏసి గొబ్బిళ్ళు పెట్టటానికి 2 రోజుల నుంచి ప్రిపరేషన్స్ అవుతూనే ఉన్నాయండి. మా అప్పల నరసమ్మ చక్కగా పేడతోటి కళ్ళాపి చల్లేసేసిందనమాట. ఇంకా కొన్ని చేయవలసినవి ఉన్నాయి. కానీ మొదటి రోజు ముగ్గు వేసి గొబ్బిళ్ళు పెట్టుకోవటానికి ముందే సిద్ధం చేసుకుంటున్నానండి. అంటే ఈవినింగే ముగ్గు వేసేస్తున్నాను ఈరోజు. రేపు తెల్లవారుజామునే పూజ చేసుకుని గొబ్బిళ్ళు పెడతాను అనమాట. లేట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈవినింగే ముగ్గు కర్ర వేసేసుకున్నానండి. మొదటి రోజు కాబట్టి పెద్ద ముగ్గేమీ కాకుండా మామూలుగా ద్వారాల ముగ్గు, ఇట్లా రకరకాల గుమ్మడికాయల ముగ్గు అని అంటాం కదా! ఇదిగోండి గుమ్మడికాయల ముగ్గు వేసుకున్నాను. అంటే రకరకాల పేర్లు ఉంటాయండి వాటికి, అంతే. ఇంతలోకి ముగ్గు వేస్తూ ఉన్నానండి, దీనికి అర్థమైపోయినట్టుంది, వచ్చింది. అంటే మనసులో ఏదైనా ఇది స్టార్ట్ చేస్తున్నాము అని అనుకుంటే చాలండి, గోవులు వచ్చేస్తూ ఉంటాయి. నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తుందండి, అలానే సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇక ఆ గోవుకి గ్రాసం పెట్టి పంపించి ముగ్గు అది వేసుకున్నాను. ఈలోపు చీకటి పడిపోయింది కూడానండి. ఈవినింగే ముగ్గేసేసుకుని అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నానండి. ఇక తెల్లవారుజామున లేచేసరికి పిట్టలేయో ఎన్ని రకాలుగా కూస్తున్నాయోనండి. ఒక్కో రోజేమో నిశ్శబ్దంగా ఉంటుంది, ఒక్కో రోజేమో ఇట్లా పిట్టలు రకరకాలుగా కూస్తూ ఉంటాయి. బహుశా కప్ప అనుకుంటా ఇంకోటి అరుస్తూ ఉన్నదనమాట అండి. ఇక ధనుర్మాసం ప్రారంభం అంటే కృష్ణయ్యని గోదాదేవిని పెట్టుకుంటానండి. ఈ నెల రోజులు కూడా ఇగోండి బుజ్జి కృష్ణయ్య, చిన్ని గోదా అమ్మ ఎంత ముద్దుగా ఉంటాయోనండి విగ్రహాలు, చిన్ని చిన్ని అనమాట, చాలా ముద్దుగా ఉంటాయి. ప్రత్యేకంగా ఒక ఇట్లా పీఠంలాగా పెట్టి అందులో కృష్ణయ్యని గోదా అమ్మని పెట్టుకున్నాను కదండి. మన పెరట్లోని చక్కెరకేళి అరటిపళ్ళేనండి నైవేద్యంగా సమర్పించాను. ఇక కృష్ణయ్యకి గోదా అమ్మకి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి కృష్ణయ్యకేమో పాలు నైవేద్యంగా పెడతాను అనమాట అండి. ప్రత్యేకించి ఈ నెల రోజులు కూడా అంటే కృష్ణయ్య మాసం అన్నట్లు అనమాట అండి. అలానే మొదటి రోజు నుంచి కూడా పాసురాలు కూడా పెట్టుకుంటూ వింటూ ఉన్నాను అనమాట అండి. అంటే నాకు నోటికి రాలేదు కానీ వింటాను, పాసురాలు పెట్టి ప్లే చేసి పూజ చేసుకుంటాను అనమాట.
నిజంగా ఆ బుజ్జి కృష్ణయ్య అని అలా చూస్తూ ఉండిపోవాలనిపించేంత అందమైన విగ్రహం అనమాట అండి. నిజానికి తెల్లవారుజామునే పూజ చేసుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, నిశ్శబ్దంగా ఉంటుందన్నమాట. మొదటి రోజు కాబట్టి ఇప్పుడు సూర్యకిరణాలు వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయలేదండి. ఎందుకంటే నేను ఈ రోజు నుంచి గొబ్బిళ్ళు పెట్టుకునే పని కూడా ఉంది కదా, ముందు దీపారాధన అన్నీ చేసేసుకుని ఈరోజు గొబ్బిళ్ళు పెట్టుకుంటున్నాను అనమాట. అట్లనే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను. ముందు రోజే ముగ్గులు వేసుకున్నాను కాబట్టి ఇక దీపారాధన చేసుకుని వెంటనే గొబ్బిళ్ళు పని ప్రారంభించానండి. అలానే ఆవు పేడతో గొబ్బిళ్ళు పెడతామండి, చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా ప్రాంతాల్లో పెడతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయమే మంచి ముగ్గు వేసుకుని అందులో గొబ్బెమ్మల్ని పెట్టి గొబ్బి పూజ చేస్తాం కదండి. సాయంత్రానికి ఈ గొబ్బెమ్మల్ని తట్టేస్తామన్నమాట. తట్టడం అంటే పిడకల్లాగా గోడకి కొట్టేస్తామన్నమాట అండి. ఆ పిడకలు ఎండిన తర్వాత దండలా గుచ్చి భోగి మంటలో వేస్తామన్నమాట. అట్లనే రథసప్తమికి అట్లా వాడుకోవచ్చు ఆవు పిడకల్ని. గొబ్బిళ్ళైతే ప్రతిరోజు కూడా ఆవు పేడతో చేస్తాము. ఈ ఆవు పేడని ఫామ్ హౌస్ నుంచి మా వారు తీసుకొచ్చారండి. మీరు అనుకోవచ్చు మీ ఇంటికే బోల్డని గోవులు వస్తాయి కదమ్మా, పేడ వేస్తాయి కదా అని. ఆ పేడ మంచి వాసన రాదండి. ఎందుకంటే ఆ గోవులు వీధి గోవులు, ఏవి పడితే అవి తినేస్తూ ఉంటాయి కదా, చాలా దుర్వాసన వస్తుంది అనమాట ఆ పేడ. అందుకనే గొబ్బిళ్ళు కానీ పూజకి కానీ ఉపయోగించాలి అని అంటే ఫామ్ హౌస్ నుంచి ఆవు పేడను తెప్పించుకుంటానండి. ఆవు పేడతోనే పెడతారనమాట గొబ్బిళ్ళు. ఇట్లా ఒక తల్లి గొబ్బి, పిల్ల గొబ్బి, మిగతా గొబ్బిళ్ళు మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చండి. మన ఇష్టం అండి, ఇన్ని గొబ్బిళ్ళు అని లెక్కేం ఉండదు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. వాటికి ముగ్గు కర్ర వేస్తామన్నమాట. పొడవున ఒకటి, అడ్డంగా ఒకటి వేసి పసుపు కుంకుమల్ని ఇలాగా రెండు వేళ్లతోటి అద్దుతామన్నమాట. పసుపు కుంకుమలు అద్దటం అని అంటారు. అలా రెండు వేళ్లతో ఒకేసారి పెడుతూ ఉంటాం అనమాట అండి. ఆ తర్వాత సాధారణంగా బంతి పువ్వుల్నే గొబ్బెమ్మలకి వాడతారండి. బంతి పువ్వులు పైగా ఉదయం గొబ్బిళ్ళు పెట్టి సాయంత్రం గొబ్బెమ్మలు తట్టేస్తాం కదా, అంటే పిడకలుగా కొట్టేస్తాం కదా, అప్పుడు ఆ బంతి పువ్వుల్ని తీసి తడిగుడ్డలో చుడతామన్నమాట. మళ్ళీ ఆ మరుసటి రోజు గొబ్బెమ్మల్ని పెట్టినప్పుడు ఆ పువ్వుల్నే తీసి గొబ్బెమ్మలకి పెట్టడం, ఇలా చేసేవాళ్ళమండి మా ఇంట్లో. బందర్ నుంచి అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాకు గొబ్బిళ్ళు పెట్టడం అలవాటు అనమాట. ఇలాగ చేసేవాళ్ళం.
బంతి పువ్వులతోటి పిడకని కొట్టరనమాట. ఎందుకంటే ఈ బంతి పువ్వుల్ని ఇలాగ దాసి ఉంచితే అవి మనకి విత్తనాలుగా పనిచేస్తాయి అన్నమాట. తర్వాత అవన్నీ పోగుల్లో వేస్తే చక్కగా బోల్డన్ని బంతి మొక్కలు వచ్చేసేస్తాయి అన్నమాట అండి. అందుకనే అవి తీసి దాసి ఉంచేవాళ్ళు. పూర్వం అట్లా చేసేవాళ్ళండి. అంటే ఆవు పేడలో ఇవి పెట్టడం వల్ల ఆ విత్తనం కూడా బాగా మొక్కలు బాగా వచ్చాయన్నమాట. అర్థమైందండి? ఈ బంతి పువ్వుల్ని ఒక 3 రోజులు వాడిన తర్వాత అవి తీసేసి ఒక డబ్బాలో వేసి ఉంచేవాళ్ళు. మళ్ళీ కొత్త బంతి పువ్వుల్ని పెట్టేవాళ్ళం. మళ్ళీ ఒక 3, 4 రోజులు వాడిన తర్వాత, అంటే అవి కొద్దిగా నల్లగా అయ్యేంత వరకు వాడేవాళ్ళం అనమాట. మళ్ళీ వాటిల్ని డబ్బాలో పెట్టి ఉంచితే అవి ఎండిపోయి చక్కగా విత్తనాల్లాగా తయారవుతాయండి. మరుసటి సంవత్సరం అవి విత్తనాలుగా జల్లుకుంటే బ్రహ్మాండంగా మొక్కలు వస్తాయన్నమాట. పూర్వం అదనమాట అండి పద్ధతి. బంతి పువ్వులతో సహా గొబ్బిళ్ళు కొట్టేవాళ్ళు కాదు ఇదివరకు. దానికి కారణం ఏంటంటే అవి విత్తనాలుగా, అంటే ఆవు పేడలో అవి మగ్గి ఉంటాయి కదా, బాగా వస్తాయి అన్నమాట అండి మొక్కలు. అదనమాట అండి. ఇప్పుడు మరి అంత తోటలు వేసేవాళ్ళం లేం కదా, ఒక్కొక్కళ్ళు ఆ పువ్వులతో సహా కూడా గొబ్బెమ్మల్ని తట్టేస్తూ ఉంటారనమాట. మనలో చాలామందికి తెలుసులేండి, తెలియని వాళ్ళకి అర్థమవుతుందని కొద్దిగా వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఈ గొబ్బెమ్మలని చక్కగా ముగ్గులు అలంకరించి పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించి 2 అగరబత్తులు వెలిగించి నైవేద్యం సమర్పించి గొబ్బి పూజ వాకిట్లో చేసుకునేవాళ్ళమండి. ఇప్పుడు మన వాకిట్లోనే, వాకిటి ముందే కృష్ణయ్య కొలువై ఉండటంతో అన్నీ ఇక కృష్ణయ్య ముందే చేసుకుంటున్నానండి.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అలానే ధనుర్మాసం నెల రోజులు అండి నెల ముగ్గు అని వేస్తామండి. అంటే నెల వంక నక్షత్రము ఉంటుంది చూడండి, ముగ్గు పక్కన, అంటే ఈశాన్యం పక్కన ఇటు పక్కన రెండు వైపులా కూడా నెల ముగ్గు అని వేస్తాం. అంటే నెలగంట ముగ్గులు, నెల ముగ్గులు అని అంటారు. నెల రోజులు పెట్టే ముగ్గులని కాదండి అర్థం, నెల వంక ముగ్గు అని అర్థం అనమాట. వంక ఉండదు, నెల ముగ్గులు అని అంటాం. మరి ఈ ముగ్గు ఎందుకు వేస్తారో, అట్లా నెలవంక నేను నక్షత్రాన్ని ఎందుకు వేస్తారో నాకైతే కరెక్ట్గా తెలియదండి. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి.
కానీ ఈ మాసం అంతా ధనుర్మాసం అంతా కూడా ముగ్గు వేస్తాము. అలానే ఈ ధనుర్మాసం మరొక ప్రత్యేకత ఏంటంటే మాకు చక్కగా హరిదాస్ గారు వస్తారండి. నెల రోజులు వస్తారనమాట.
వెనక ముందర గోతులు గంతులు వేయ కలసి వచ్చిరి గుంపులు. రామ వెనక ముందర కోతులు గంతులు వేయ కలసి వచ్చిరి గుంపులు. మునుపోయి లంక గాచిన హనుమంతుడు, మునుపోయి లంక గాచిన హనుమంతుడు, తలతోగ తిప్పుతూ వారు, తలతోగ తిప్పుతూ తలతూపుతూ వారు. వచ్చే రాము రామ, వచ్చే రాముని చూడు వానార బలముతో, వచ్చే రాముని చూడు వానార బలముతో, అడ్డాయముగా దుమ్ము లైనా లక్ష్మణి మీరు. వచ్చే రాముని చూడాలే వారధి దాటి రఘురాములను చూడాలే. జయ రమారమణ గోవిందో హరి.
పూర్వం ఇళ్ళు తక్కువ ఉండేవి కాబట్టండి హరిదాస్ గారు నడుచుకుంటూ తల మీద అక్షయ పాత్ర పెట్టుకుని వచ్చేవారు అనమాట అండి. మరి ఇప్పుడు అందరికీ అనారోగ్యాలు ఇవి ఎక్కువ దూరాలు నడవలేక ఇట్లా కదండి, చక్కగా ఈయన వెహికల్కి పెట్టుకుని ఎదర రామ పరివారం ఉంటుందన్నమాట అండి. తల మీద భిక్షపాత్రని అక్కడ అరేంజ్ చేసుకున్నారు. ఒక జెండా, చక్కగా మైకులో పాటలు చాలా బాగా అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే పోన్లే కాలానుగుణంగా మార్పుతోటైనా సరే హరిదాస్ గారు మన గుమ్మంలోకి వస్తున్నారు అనంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. గత సంవత్సరం కూడా వీరు వచ్చారు, మీకు గుర్తుండి ఉంటారు. ఈరోజు నుంచి హరిదాస్ గారు కూడా రావటం అదొక విశేషం అనమాట అండి. అలానే మాకు రామాలయంలో, కృష్ణాలయంలో ఇలాగా పూజలు చేస్తూ ఉంటారు కదండి. ఏం విశేషమైన పూజలు చేస్తున్నా సరే మైకులో అనౌన్స్ చేస్తారనమాట. ఇగోండి మన సోమేశ్వరాలయం దగ్గరే రామాలయం ఉన్నదన్నమాట అండి. ధనుర్మాసం పూజలు విశేషంగా చేస్తారు. ఏ ఏ రోజులు ఏ ఏ పూజలు ఏంటి అంతా కూడా పాంప్లెట్లు వేస్తారు కదండి, మనకి తెచ్చిస్తారనమాట.
గోత్రనామాన్ని అర్చన చేసి జనవరి 11వ తేదీన విశిష్టమైన కోడాలో ప్రసాదం ఇవ్వబడును.
ఇదిగోండి పాంప్లెట్లో ధనుర్మాస మహోత్సవ ఆహ్వానాలు, శ్రీ సీతారామాలయం, గునుపూడి, భీమవరం. గునుపూడి అంటే మేము ఉండే ఏరియా అనమాట అండి. స్వామివారికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా విశేషమైన పూజలు చేస్తారు. 16వ తారీఖు నుంచి డిసెంబరు జనవరి 13వ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట అండి. అలానే ఈసారి విశేషంగా పాసురాల్లో ఉండే సేవల పేర్లు కూడా అక్కడ వివరంగా రాశారనమాట అండి. అది కూడా నాకు బాగా నచ్చింది. అసలే నాకు పాసురాలంటే చాలా ఇష్టమండి. రోజు ఉదయమే వింటున్నాను. ఇలా సేవల పేర్లు కూడా అట్లా రాయటం అది కూడా నాకు బాగా నచ్చిందండి. ఇక మధ్యాహ్నానికి గోవులు చూడండి ఎన్ని వచ్చినాయో. కొద్దిగా మబ్బు పట్టినట్టుగా అయ్యిందండి. ఏ మాత్రం చినుకు పడ్డా సరే బోలెడన్ని గోవులు వచ్చేసేస్తాయి. అంటే రోజు మొత్తం వస్తూనే ఉంటాయండి. ఒకేసారి ఇలా ఇన్ని ఆవులు వస్తే మాత్రం నాకు ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట అండి. ఇక మా వారు నేను ఇద్దరం దాణా కలిపి వాటికి పెట్టే పనిలో పడ్డామన్నమాట. ఈ ధనుర్మాసం నెల రోజులు గొబ్బి పూజ, కృష్ణయ్య పూజ, గోదా పూజ చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.